సోమవారం ఉదయం 11 గంటలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చీరాల నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు గారి సూచనల మేరకు ఈ రోజు బాపట్ల జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత పోరు నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యువత పోరులో భాగంగా బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు, బాపట్ల జిల్లా వివిధ అనుబంధ విభాగాల అధ్యక్షులు, చీరాల మరియు వేటపాలెం మండల పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గంలోని నాయకులు, యువకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
కోటి లక్షల 40 లక్షల మంది జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన వాళ్ళు, దీన్ని నమ్మి మోసపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ దిక్కు దివాణాలైనటువంటి పరిస్థితి, అడిగే నాదుడు లేనటువంటి పరిస్థితి. ఒక ప్రతిపక్షంగా వాళ్ళ గొంతుకై, వాళ్ళ బాధల్ని, వాళ్ళ మోసపోయినటువంటి విధానాన్ని అడగాల్సిన బాధ్యత మాది. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు జరిపేదాకా, అమలు జరిపించే విధంగా మీ మెడలు వంచాల్సిన బాధ్యత మాది. ఆ క్రమంలోనే ఇవాళ మేము చేసినటువంటి కార్యక్రమం, గతంలో చేసినటువంటి కార్యక్రమాలు, అది రైతుల గురించి కానీ, మహిళల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, ఏది కార్యక్రమం చేసినా ప్రజల కోసమే, మోసపోయినటువంటి వాళ్ళ కోసమే ఈరోజు వాళ్ళ గొంతుగా మేము నిలబడుతూ ఉన్నాం. అటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేసినా ఆయనకి వంక పెడుతూ ఆయన వెనకాతలున్నటువంటి జన సమూహాల్ని మరి కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక ప్రతిపక్ష పార్టీగా మరి మనకున్నటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పాత్ర దాని అవసరం ఎంతనేది మరి తెలియకుండానే 40 ఏళ్ల రాజకీయ జీవితం గడిపినటువంటి చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాం. ఈ రోజు మేము జగన్మోహన్ రెడ్డి గారు మరి పొదిలికి వెళ్ళి అడగకపోతే ఆ పొగాకు కొనేటువంటి నాదుడు ఎవడైనా ఉన్నాడా అని అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గొంతు విప్పి ఫీజు రీయింబర్స్మెంట్ గురించి అడగకపోతే, అమ్మఒడి వేయబోయా నాయనా అని అడగకపోతే, నువ్వు తల్లికి దీవెనని చెప్పి నిన్న ఆ ఇంత డబ్బులన్నా ఇచ్చేవాడు అని అడుగుతా ఉన్నాం. ఏ రోజున నీ అంతటా నువ్వు ఇగో ఇది చెప్పాము, ఇది చేస్తాం అని చెప్పేటువంటి పరిస్థితి నీకుందా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నాం. చెప్పినటువంటి అనేక పథకాలు అలివి కానివో మరి హాస్పిటల్ అనేక పథకాలు చెప్పావు. సంవత్సరం దాటిపోయింది, ఈ రోజు వరకు ఒక్కడికి పెన్షన్ ఇచ్చిన లేదు. బీసీలు కనపడ్డారు, బీసీలు జగన్మోహన్ రెడ్డి గారు వెంట పోతున్నారని చెప్పి గమనించావు. వాళ్ళని ఆశ పెట్టడానికి 50 ఏళ్ళకి నీకు పెన్షన్ అన్నావు. 60 ఏళ్ళు వచ్చిందిరా బాబు నాకు పెన్షన్ ఇవ్వరా నాయనా, గత ప్రభుత్వం గైడ్లైన్ ప్రకారం ఇవ్వరా అంటే దానికి దిక్కు దివాణా లేదు. ఈరోజు భర్త చనిపోయినటువంటి మహిళకి ఇదిగో కాగితాలు పెట్టుకుంటూ ఇచ్చేస్తా ఉన్నారు. ఏవి కాగితాల మీద కాగితాలు పెడతా ఉన్నారు, ఎక్కడ పెన్షన్ ఇచ్చిన బాపం లేదురా. ఎప్పటికీ సంక్రాంతి పోయింది, దీపావళి పోయింది, మళ్ళీ ఆగస్ట్ అంటా ఉన్నాడు ఉచిత బస్సు కోసం. అలా ప్రతిదీ కూడా మోసపూరితంగా జరుగుతున్న క్రమంలో ఈరోజు మేము ప్రజల గొంతుకై మీ ముందుకు వస్తా ఉన్నాం. ప్రజల కోసం ఈ కార్యక్రమం తప్పకుండా ఆ ప్రజల దీవెన ఉండాలని, ప్రజల గొంతుకే వినపడతామని, మా గొంతుకు వినిపిస్తామని, ఎన్ని కేసులు పెట్టినా ఏవి తెచ్చినా కూడా ఎవరు భయపడేవాడు లేరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పిలుపు ఇవ్వాల, జైలు భరో అని ఒక్క కార్యక్రమం ఒక్క పిలిపిస్తే ప్రతి నాయకులు వచ్చి జైల్లో కూర్చున్నాం. మీరే దొంగ కేసులు పెట్టక్కల్లా, లేకపోతే బలవంతంగా తీసుకెళ్ళక్కల్లా. ఆయన ఒక్క పిలిపిస్తే చాలు, జైలు కూడా పట్టమని కూడా చెప్తా ఉన్నా. ఎవరో దేనికి భయపడేవాడు ఎవడు లేడు ఇక్కడ. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఉన్నాం. నిన్నెవరో అక్కడ ఒక స్లోగన్ ఇస్తే ఆ స్లోగన్ పట్టుకొని తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఒక పక్క ఎస్పీ గారు క్లియర్ గా వెహికల్ నెంబర్తో సహా చెప్తే మరి పోలీసు వాళ్ళ ఎంక్వైరీ కాదట. ఇక్కడ తెలుగు పచ్చ మీడియా వాళ్ళే ఎంక్వైరీ చేస్తారట, పచ్చ చొక్కాలు వేసుకున్న వాళ్ళే ఎంక్వైరీ చేస్తారట. వాళ్ళ ఏఐ అనేది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎంత గొప్పగా పనిచేస్తుందో చూపిస్తారట. ఈ రకంగా దొంగ కేసులు పెట్టుకుంటూ ఈ రకంగా దొంగతనం చేస్తూ ఉంటారు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు యువత పోరు అనే కార్యక్రమం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం బాపట్ల జిల్లా తరఫున చేయటం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం చేయటానికి మొదటి కారణం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో యువతకి ఇచ్చిన ఏ ఒక్క హామీని నిర్వహించకపోవటం వలన ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. అందులో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన యువతకు హామీలు ఏమిటంటే, యువతకి కూటమి ప్రభుత్వం నిరుద్యోగ వృత్తి ఇస్తానంది. నిరుద్యోగులకి దాదాపు నెలకి
రాసినటువంటి బాధ్యత అవుతుంది. చంద్రబాబు కుట్రల కుతంత్రంతో పరిపాలన చేస్తా ఉన్నాడు. పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని పరిపాలన చేస్తా ఉన్నాడు. ఏది ఏమైనా రాజ్యాంగానికి లోబడి పనిచేయాలని గుర్తుపెట్టుకోమని అడుగుతూ ఈ రోజు యువత పోరు ఎంతో దిగ్విజయంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమన్వయకర్తలతో పాటు వారు పంపించినటువంటి యువత ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జెండా పట్టుకుని ఈ రాష్ట్రంలో యువత మోసపోతున్న యువత గురించి మాట్లాడుతూ ఉంటే రాబోయే రోజుల్లో ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. మత్తు తొలగ చూస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో మీ అకృత్యాలు.
మరలా ఎండగట్టడానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కంకణబద్దులుగా ఉంటుందని చెప్తూ మెమరాండాన్ని కలెక్టర్ గారికి వారి రిప్రజెంటేటివ్ ఎవరికైనా ఇవ్వాలి. ఎందుకంటే మీకు అవకాశం ఉంది. అనామకులైనటువంటి మా కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అంత తెలివి తక్కువ వాళ్ళం మేము కాదు. ప్రజాస్వామ్యంలో ఎలా నడుచుకోవాలో
మొన్న చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఇంకా నాకు 4 ఏళ్ళు ఉన్నాయని. అయ్యా మర్చిపోయేమో, రేపు లోకల్ బాడీస్ రాబోతా ఉన్నాయి, ఇక్కడ చూపిస్తారు జనాలు. నీ 4 ఏళ్ల సంగతి తర్వాత, ముందు ఇక్కడ ఎదుర్కో. ఈ రోజుకే నువ్వు చెప్పిన హామీలో వెనుకబడి అన్ని రకాలుగాను ఇవాళ మరి ప్రజల చేత చిత్కారం పొందుతున్నటువంటి మీరు ఇవాళ వార్డులోకి వెళ్ళి తిరుగుతూ ఉన్నారు. వెళ్తే 100 మంది కలిసి వెళ్తూ ఉన్నారు. ఎవరి చేత మాట్లాడించేటువంటి పరిస్థితి లేదు, ఎవరికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. ప్రజల్లోకి వెళ్తున్నటువంటి ఒక నాటకాన్ని తెరతీశారు. కాబట్టి ఇవన్నీ కూడా గమనిస్తున్నాం. ప్రజలు కూడా మేము కోరుకునేది ఒకటే, ఇటువంటి కార్యక్రమం వచ్చినప్పుడు ఈ కార్యక్రమం మీకోసం చేస్తా ఉంది, మీ గొంతుకే మేము వినపడటానికి చేస్తా ఉంది. ఇంత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మీ ప్రతినిధులు. మీరు మాకు అధికారం ఇచ్చారా లేదని కాదు, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గౌరవం, దీన్ని కూడా గౌరవంగా భావిస్తా ఉన్నాం. ప్రతిపక్షంలో ఉండటాన్ని కూడా గౌరవంగా భావిస్తా ఉన్నాం. ఈ ప్రతిపక్షంలో మీ గొంతుకే మేము ఖచ్చితంగా నిలబడతాం, చివరిదాకా పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే మీకు ఏదైతే వాగ్దానం చేశారో, మిమ్మల్ని అయితే మోసపూరితంగా ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చారో అవి తీరేదాకా, అవి చేసేదాకా ఖచ్చితంగా ప్రజల వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈరోజు భూములు కబ్జాలు జరుగుతూ ఉన్నాయి విపరీతంగా. సముద్రాన్ని కూడా వదిలిపెట్టట్లేదు ఎక్కడ కూడా. సముద్రాన్ని బాపట్లకు ఉన్నటువంటి సూర్యలంక తీరం ఉన్నటువంటి సముద్రాన్ని కూడా కబ్జా చేయడానికి కబ్జా రాయుళ్ళు బయలుదేరారంటే ఎంత దుర్మార్గంగా ఉందో, ఎంత విచ్చలవిడిగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నాను. పెద్దలు డాక్టర్ గారిని కూడా ఒక నిమిషం మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడారు.
అదే కాకుండా పలు విధాలుగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యువజన విభాగాన్ని మోసం చేసింది. డిఎస్సి ఇస్తా అన్నారు, మెగా డిఎస్సి ఇస్తా అన్నారు, దాన్ని ఇవ్వకపోవటం. అలాగే ప్రతి ఏటా జనవరిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నారు. ఇక దాన్ని ఇప్పుడు దాకా జూన్ మాసం వస్తుంది, ఇప్పుడు దాకా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. కాబట్టి ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. దాదాపు కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు దాదాపు 20 లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం వచ్చాక ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకపోవటం, పైగా ఉన్న ఉద్యోగాల్ని తీసేయటం ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది. దాదాపు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న ఈ ప్రభుత్వం దాదాపు 4 లక్షల ఉద్యోగాలు తీసేయటం జరిగింది. వాలంటీర్లు కానీ, బెవరేజ్ కార్పొరేషన్లో కానీ, దాదాపు ఇంకా ఫైబర్ నెట్లో కానీ, ఇలా పలు విధాలుగా దాదాపు 4 లక్షల ఉద్యోగాలు ఈ కూటమి ప్రభుత్వం తీసేయటం ద్వారా ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ అన్నీ సక్రమంగా టైంకి అందించేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని బకాయిలే ఉన్నాయి తప్ప ఏ ఒక్క హామీకి కూడా డబ్బులు ఇవ్వటం లేదు. దానివల్ల విద్యార్థులు, యువతలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ సంఘీభావంగా ఈరోజు బాపట్లలో ఈ యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బాపట్ల జిల్లా యువత అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి 1 ఇయర్ అయింది సంవత్సరం, మరి సంవత్సరం ఓపిక పెట్టాం మనం. ప్రతి ఈ సంవత్సరంలో మరి వాళ్ళు చేసిన సూపర్ 6 అన్నారు, ఒక్కటి అమలు పరచలేకపోయారు. ఇప్పుడు విద్యార్థులకు మరి పోయిన సంవత్సరం హాల్ టికెట్లు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ యాజమాన్యానికి చెల్లించలేదు గవర్నమెంట్. 1 ఇయర్ గడిచిపోయింది. మరి మనం పెట్టిన అమ్మఒడి అనే పథకాన్ని తల్లికి వందనం అని చెప్పి ప్రవేశపెట్టారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు, ఎంతమందికి వేశారో కూడా తెలియదు. కాబట్టి వాళ్ళన్న ప్రకారమే ఇప్పుడు మీరు అధికార పక్షంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా హక్కు అదే, అడగటానికి హక్కు, మీరు పెట్టిన మేనిఫెస్టో అమలు చేయండి అనే హక్కు మాది. అందుకని అడుగుతున్నాం ఏంటంటే మీరు ఫీజు వెంటనే రిలీజ్ చేయాలి. మరి మాకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, 3,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఆ 3,000 రూపాయలు ఎక్కడ, ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు అనేది తెలియదు. బడ్జెట్ ఎంత రిలీజ్ చేశారో తెలియదు. మరి ఈరోజు 17 మెడికల్ కాలేజీలకి 7 మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు మరి పర్మిషన్ చేస్తే ఆ 17 మెడికల్ కాలేజీలు తీసుకెళ్లి ప్రైవేట్ పరంగా కార్పొరేట్ కి హాస్పిటల్స్ కి దారాదత్తం చేసే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అన్ని పక్కన పెట్టేసి మరి నిరుద్యోగ భృతి వెంటనే రిలీజ్ చేయమని చెప్పి కోరటానికే మరి యువత పోరు కార్యక్రమం పెట్టాము. వచ్చారు జనాన్ని, మేము ఎవరు పిలవాల, వాళ్ళందరూ వాళ్ళు స్వచ్ఛందంగా పరిగెత్తుకుంటూ వచ్చారు. మరి కావాలని మరి ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు మరి కలెక్టర్ గారికి మేము మెమరాండం ఇవ్వబోతున్నాం. వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తారని ఆశిస్తున్నాను. 1 ఇయర్ ఎగ్గొట్టేశారు, లాస్ట్ ఇయర్ కూడా ఎగ్గొడతారు. ఈ 2-3 ఏళ్ళలోనే తల్లికి వందనం వేస్తారు, ఎంతమందికి వేస్తారు, ఎంతమంది కట్ చేస్తారు ఎవరికి తెలియదు. నిరుద్యోగ భృతి లేదు, మెడికల్ కాలేజీలు లేవు, ఆరోగ్యశ్రీ అటకెక్కింది. ఆరోగ్యశ్రీ గురించి పట్టించుకునే నాదుడే లేడు. 3,500 కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది. దాన్ని ప్రైవేట్ పరం చేసేస్తారు, వేరే ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆరోగ్యశ్రీ ఇచ్చేస్తున్నారు. విద్యార్థులు నిరుద్యోగ భృతి లేదు. ఇవన్నీ మేము డిస్కస్ చేయడానికి మెమరాండం తయారు చేసి మన పార్టీ అధ్యక్షుల వారు కానీ, కోనారు కానీ, మన అదేంటి వేమూరు ఇన్ఛార్జ్ గారు కానీ, మన అశోక్ బాబు గారు, మీరంతా వచ్చారు. మన యువత కానీ, యువత రోడ్డు సంబంధించిన వాళ్ళు, మన యువత పోరు గురించి వచ్చిన యువత అధ్యక్షులు మన నాగార్జున గారు బాబు, మీరంతా వచ్చారు. కాబట్టి మీరందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ ఈ కార్యక్రమం దిగ్గు చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.